nizamabad జిల్లా డిచ్పల్లి తెలంగాణ విశ్వవిద్యాలయంలోని కంప్యూటర్ science భవనంలో telangana గణిత ఫోరం దశాబ్ది ఉత్సవాలలో భాగంగా రాష్ట్ర స్థాయి గణిత ప్రతిభా పరీక్ష పోటీలను నిర్వహించారు. ఈ పోటీ పరీక్షల్లో 33 జిల్లాల నుండి 220 మంది విద్యార్థులు పోటీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో nizamabad రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి పాల్గొన్నారు. విజేతలను ఎమ్మెల్యే ప్రకటించారు. గణిత పరీక్ష పోటీలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి ఎమ్మెల్యే భూపతి రెడ్డి ప్రశంస పత్రాలను అందజేశారు.
అంటే అదొక ఇంటెలిజెన్సీ కోషన్కు ఒక ల్యాండ్ మార్క్ అంటారు. ఒక విద్యార్థికి 100కు 100 మ్యాథమెటిక్స్ వచ్చిందంటే, అండ్ the thing is ఏంటంటే, ఏ ఒక్క సబ్జెక్ట్లో మనం 100కు 100 రావచ్చు అంటే అది ఓన్లీ మ్యాథమెటిక్స్ రావచ్చు. వేరే సబ్జెక్ట్స్ ఇప్పుడు తెలుగు లిటరేచర్ రాసిన అనుకోండి, అదే సోషల్ science రాసిన అనుకోండి, మీకు 100కు మనకు మార్కులు రావు. ఏదో నో ఇష్యూ, మీరు లెక్క కరెక్ట్ చేస్తే మీకు 5 మార్క్స్ 5 మార్క్స్ పడతాయి, 100 మార్కులు 100 మార్కులు పడతాయి. That is mathematics. Mathematics, without mathematics there is no science, without science there is no life. అంటే మ్యాథమెటిక్స్ మీదనే other science departments like physics and chemistry will depend upon. The basic fundamental principles అన్ని కూడా మ్యాథమెటిక్స్ మీదనే ఉంటాయి. ఎనీథింగ్. సో మ్యాథమెటిక్స్ అనేది so crucial subject. మొదలుగా society schools English medium, KSMS Armoor Nizamabad, Nagar Nizamabad, and G Akshara, అదే G Akshara English medium, ZPHS Kamareddy.
Third place లో సొసైటీ నుంచి, అంటే English medium KGB card. Okay బేటా, third place. And G Akshara, ZPHS girls Kamareddy. వెళ్ళండి. థర్డ్ ప్లేస్ తెలుగు మీడియంలో B Dayanand, ZPHS Mustabad, second place.